Hi friends, welcome to Telugu web plus. అత్యధిక వసూళ్లు సాధించిన భారతీయ సినిమాగా ప్రస్తుతానికి దంగల్ నిలుస్తుందని స్పష్టం చేస్తున్నారు ట్రేడ్ పండితులు. గణాంకాలను బట్టి చూస్తే ప్రస్తుతం బాహుబలి 2 కన్నా అమీర్ ఖాన్ దంగల్ సినిమానే ముందుంది. దంగల్ సినిమా ఇప్పటివరకు 1743 కోట్ల రూపాయలను వసూళ్లను సాధించగా బాహుబలి 2 1530 కోట్ల రూపాయల మార్కు వద్ద ఉంది. మరి ఈ రకంగా చూసుకుంటే దంగల్ సినిమా 210 కోట్ల రూపాయలను అదనంగా సాధించింది. దీంతో డబ్ అయిన భాషలతో ప్రపంచవ్యాప్తంగా వచ్చిన వసూళ్లలో దంగల్ నంబర్ 1 పొజిషన్లో నిలుస్తోంది. అయితే ఈ ముచ్చట 3 నాళ్లే కావచ్చు. ఎందుకంటే బాహుబలి 2 ఇంకా మరికొన్ని చోట్ల విడుదల కావాల్సి ఉంది. అది కూడా ప్రత్యేకంగా చైనాలో. ప్రభాస్ సినిమా చైనాలో విడుదలయ్యాక వసూళ్ల గణాంకాలు మారిపోయే అవకాశం ఉంది. ఒకవేళ బాహుబలి the conclusion గనక చైనాలో సూపర్ హిట్ అయిందంటే, కనీసం దంగల్ స్థాయి వసూళ్లను సాధించిందంటే ఇక తిరిగేలేదు. దంగల్ సినిమా చైనాలో 800 కోట్ల రూపాయల పై స్థాయి వసూళ్లను సాధించిందని ట్రేడ్ పండితులు చెబుతున్నారు. మరి బాహుబలి 2 కనుక అక్కడ ఈ స్థాయి వసూళ్లను సాధిస్తే మొత్తం వసూలు 2300 కోట్ల రూపాయల మార్కును దాటే అవకాశం ఉంది. తద్వారా బాహుబలి 2 అత్యధిక వసూళ్లు సాధించిన భారతీయ సినిమాగా నిలిచే ఛాన్స్ ఉంది. త్వరలోనే బాహుబలి 2 చైనాలో విడుదల కానుంది. అయితే బాహుబలి 1 చైనాలో విడుదలైనా అంతగా ఆకట్టుకోలేకపోయింది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.